నా పేరు పిఆర్ దేవి మాది తెలంగాణ వీరనారి మహిళా సంఘం మా సంఘం ఆధ్వర్యంలో ఈ రోజున ఇండిగో హాస్పిటల్ నుంచి ఉచిత మెడికల్ ను మా దగ్గర నిర్వహించారు ఎండి డాక్టర్స్ వచ్చారు ఇక్కడికి అలాగే ఉచిత మెడిసిన్ కూడా వారానికి సరిపడా మందులు ఇచ్చారు క్యాంపును కూడా సమగ్రంగా నిర్వహించారు మాకు ఎటువంటి ఇబ్బందులు కళ్ళు బాగాలేని వాళ్ళు ఆరోగ్యం హెల్త్ ఇష్యూస్ ఏమున్నా సరే వాళ్ళ స్టమక్ పెయిన్ కానివ్వండి ఇతరత్ర ఏ సమస్యల మీద కూడా మేడము ఎండి డాక్టర్ గారు భావన గారు వచ్చి ఉన్నారు మాకు ఉచితంగా మెడికల్ క్యాంపును నిర్వహిస్తానని హామీ ఇచ్చారు ఇచ్చిన విధంగానే పూర్తిగా మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఇండిగో హాస్పిటల్ వారికి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మా తెలంగాణ వీరనారి మహిళా సంఘం ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో ఎందుకంటే ఈరోజు ఇంగ్లీషు మెడిసిన్ వచ్చిన తర్వాత సైడ్ ఎఫెక్ట్లు అవి ఇతరత్ర ఇబ్బందులు ఉంటున్నాయి కాబట్టి హోమియోపతి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా స్లోగా తగ్గినప్పటికీ కూడా వాళ్ళు ఆరోగ్యవంతంగా ఉండడానికి హోమియో హాస్పిటల్ అందరు ఇష్టపడుతున్నారు కాబట్టి మేము కూడా దాదాపు ఒక పది అయినా సరే మేము మా సంఘం ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ని ఎక్కడైనా సరే మేము నిర్వహించటకు ఈరోజు వాగ్దానం కూడా చేస్తున్నాము క్యాంపియన్ కానీ ఇతరత్ర అన్ని బాగున్నాయి ఇండిగో హాస్పిటల్ టీం కంతా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ ఉచిత మెడికల్ క్యాంప్ కి దాదాపు ఎనభై మంది దాకా హాజరయ్యారు అందరు కూడా మళ్ళీ అడ్రస్లు వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉచిత మెడికల్ క్యాంప్ అనగానే మేము ఏదో తక్కువ మంది వస్తాం వస్తారేమో అనుకున్నాం కానీ వాళ్ళు ఇష్టపూర్తిగా చక్కగా వచ్చారు ఈ మెడికల్ క్యాంపు మాకు కూడా నచ్చింది మన తెలంగాణ రాష్ట్రంలోనే ఖమ్మం జిల్లాలో ఈరోజు ఫస్ట్ రోజున యూపీ కాలనీ వెంకటేశ్వర స్వామి ఆర్చి దగ్గర కానాపురం వీరనారి మహిళా సంఘం ఆధ్వర్యంలో ఈ ను మొదలు పెట్టాము సమగ్రంగా రానున్న రోజుల్లో ఇంకా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాము ఖమ్మం పిల్లలు నమస్తే ఈరోజు తెలంగాణ వీరనారి మహిళా సంఘం అధ్యక్షులు బిఆర్ దేవి గారి ఆధ్వర్యంలో ఇండిగో హోమియో హాస్పిటల్ వారు ఇక్కడ కానపురంలో ఇక్కడ హోమియో క్యాంప్ నిర్వహించడం జరిగిందండి ఇక్కడ అందరూ వచ్చి వాళ్ళ సమస్యలు అన్ని చెప్పుకున్నారు చాలా బాగా జరిగింది క్యాంప్ హోమియోపతి అనేది సంపూర్ణ వైద్యం అండి ఇది సురక్షితమైన మరియు సంపూర్ణమైన వైద్యం ఇది చిన్నపిల్లలు రోగులు వృద్ధులు అండ్ ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా వాడచ్చు చాలా రకాల క్రానిక్ సమస్యలు లైక్ బీపీ థైరాయిడ్ ఆర్టిజం సైనిసైటిస్ ఏడిహెచ్డి పిల్లలకి సైనిసైటిస్ ఎడినాయిడ్స్ ఇంకా స్కిన్ ప్రాబ్లమ్స్ సోరియా వీటన్నిటికి సంబంధించి స్సులు అయితే మా దగ్గర అందుబాటులో ఉన్నాయండి ఇంకా హోమియోపతి అనేది చాలా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎంతకాలమైనా వాడుకోవచ్చు అండి ఇది చాలా మంచి పనిచేస్తుంది దీర్ఘకాలిక వ్యాధులకి చాలా బాగా పనిచేస్తుంది హోమియోపతి అనేది ఇది చాలా వ్యాధి లక్షణాలు కాకుండా మరియు మానసిక శారీరక వ్యక్తి యొక్క సంపూర్ణమైన ఆరోగ్యం గురించి మేము హోమియోపతి ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ అండ్ ఇక్కడ రో రోగ నిరోధక శక్తి కూడా పెంచడం జరుగుతుందండి హోమియోపతి హోమియోపతి వైద్యం ద్వారా అండ్ ఇక్కడ హైదరాబాద్లో మా బ్రాంచెస్ వచ్చేసి వనస్థలిపురం కొత్తపేటలో ఉన్నాయండి ఖమ్మం బ్రాంచ్ కొత్తగూడెం బ్రాంచ్ ఇంకా నెల్లూరులో దర్శిలో ఒక బ్రాంచ్ ఉందండి ఇండిగో హోమియో హాస్పిటల్ నా పేరు మానస అండి ఇవాళ ఇక్కడ ఇండిగో తెలంగాణ వీరనారి మహిళా సంఘం ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేశారు దానికి నేను అటెండ్ అయ్యాను మేడం గారు చాలా బాగా చెకప్ చేశారు అన్నీ కూడా మరి వారానికి సరిపడా మందులు కూడా ఇచ్చారు చాలా బాగా ప్రేమతో ట్రీట్ చేశారండి హోమియోపతి హాస్పిటల్ ఇండిగో సో ఒకసారి మీరు కూడా వెళ్ళి చూడండి నాకైతే బాగా అనిపించింది